ఎవరు? హగ్గయి, జకర్యా, మలాకి సమాధులు ఇందులో ఉంది. పేరు తెలపబడని, బైబిల్లో పేరు తెలపబడిన ప్రవక్తల సమాధులు చాలా ఉంది.
So easy to be there.
ఇదంతా ప్రవక్తల సమాధులు ఉన్న ఏరియానే. ఇదిగో ఇప్పుడు హగ్గయి, జకర్యా, మలాకి ఈ ముగ్గురు సమాధులు. బయట మీరు బోర్డు చూసారా? టూమ్స్ ఆఫ్ ప్రాఫిట్స్ అని బోర్డు చూసారా? ఇది చాలా మంది టూర్కి వస్తారు, కానీ ఈ ప్లేస్ చూపించరు. ఈ ప్లేస్ మన కోసం తెరవబడింది, దేవుడు తెరిచాడు. అన్ని ప్రదేశాలు దేవుడు మనకు చూపిస్తున్నాడు.
Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వీడియోలో ముగ్గురు ప్రవక్తల సమాధులను మనం చూద్దాం. వీరు బైబిల్లోని పాత నిబంధనలో చివరి ముగ్గురు ప్రవక్తలు జకర్యా, హగ్గయి, మలాకి. ఈ ముగ్గురు సమాధులను ఇప్పుడు మనం చూద్దాం. వీరి సమాధులు ఒలివల కొండపై ఒక గుహలో ఇప్పటికీ ఉన్నాయి. ఈ గుహ ఒలివల కొండపై చాలా పొలంలో ఉంటుంది. సాధారణంగా హోలీల్యాండ్ టూర్కి వచ్చేవారిలో ఈ ప్రవక్తల సమాధులు చూసే అవకాశం కేవలం కొంతమందికి మాత్రమే కలుగుతుంది. కారణం ఏమిటంటే, ఒక్కోసారి ఈ ప్రవక్తల సమాధుల వద్దకు మనం వెళ్ళేప్పటికీ ఈ ప్రదేశం మూయబడి ఉండటం, ఇంకోసారి మనం ఇక్కడికి వచ్చేప్పటికీ మనకన్నా ముందు కొన్ని గ్రూప్స్ లోపల ఉండటం వల్ల మనం ఈ ప్రవక్తల సమాధులను చూడలేకపోతున్నాం. కొందరికి ఈ ప్రవక్తల సమాధులు ఇక్కడ ఉన్నాయని అసలు తెలియకపోవటం. ఈ కారణాల వల్ల జకర్యా, హగ్గయి, మలాకీల సమాధులను చాలామంది టూర్కు వచ్చిన వారు చూడలేకపోతూ ఉన్నారు. మీరు హోలీల్యాండ్ టూర్కి వచ్చేంత స్తోమత లేనివారా? అయితే పర్వాలేదు, మన వీడియోలు చూస్తూ ఉండండి. హోలీల్యాండ్లోని ప్రతి ప్రదేశం గురించి పూర్తి వివరణతో మీరే ఇక్కడికి వచ్చి చూసిన అనుభూతి కలుగుతుంది. ఒకవేళ మీరు హోలీల్యాండ్కి వచ్చి
We are from India.
From India, hey, welcome.
Yes.
Christian people.
Christian people. Yes, yes.
Welcome, welcome.
ఒకవేళ మీరు హోలీల్యాండ్కి వచ్చి స్వయంగా ఈ ప్రదేశాలన్నీ చూడాలి అనుకుంటే సజీవ సాక్ష్యాలు టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా నవంబర్ నెలలో చివరి వారంలో పది రోజుల యాత్ర ఉంటుంది. ఆ యాత్రలో మీరు కూడా రావాలనుకుంటే వెంటనే ఈ నంబర్లకు ఫోన్ చేసి మీ టికెట్ బుక్ చేసుకోండి. ఇప్పుడు మనం ఒలీవల కొండపై ఉన్న ప్రవక్తల సమాధి వద్దకు వచ్చాం. ఇదిగో ఈ బోర్డులో చూడండి, టూమ్స్ ఆఫ్ ప్రాఫిట్స్ అని వ్రాయబడి ఉంది కదా. అలాగే ఈ సమాధుల ఫోటోలు కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. సమాధుల బయట ఎలా ఉంటుందో లోపల ఎలా ఉంటుందో కూడా ఈ ఫోటోలు ఇక్కడ పెట్టారు. ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఇప్పుడు మనం చాలా క్రిందికి దిగాలి. చూడండి లోపల ఎంత చీకటిగా ఉందో. ప్రస్తుతం ఇక్కడ ఓ వ్యక్తి ఉన్నాడు. ఇంత చీకట్లో లోపల ఒక వ్యక్తి ఉన్నట్లుగానే మాకు కనబడలేదు. మేము ఇక్కడికి రావడం కొంచెం ఆలస్యమైతే ఆయన ఈ ప్రదేశాన్ని మూసి బయటికి వెళ్ళిపోయేవాడే. దేవుని దయ వల్ల మేము ఈ ప్రవక్తల సమాధులను ఇప్పుడు చూడగలిగాం. ఇక్కడ కనిపించిన ఈ వ్యక్తి ఎవరు? ఇతను ఒక చర్చ్ ఫాదరా లేక ఈ సమాధుల వద్ద కాపలా ఉంటాడా? ఇంతకు ఇతను ఎవరు? ఇతను ఇక్కడ ఎందుకు ఉన్నాడు అనే సందేహం మీకు వచ్చిందా? అయితే ఈ మీ సందేహాలకు సమాధానం ఇప్పుడు చెప్తాను వినండి. యెరూషలేము పాత నగరానికి సమీపంలో ఆర్థోడాక్స్ యూదులు నివసిస్తూ ఉంటారు. ఇతను వారిలోని ఒక యూదుడు. వీరు యూదా మతపు సంప్రదాయాలను ఖచ్చితంగా పాటించే వ్యక్తులు. వీరి దుస్తులు, గడ్డం, టోపీ ఇవన్నీ మోషే ధర్మశాస్త్రం అంటే తోరా మరియు తాల్ముద్ ఆధారంగా ఉన్న మత చిహ్నాలు. వీరు ఇలాంటి దుస్తులు వేసుకోవడానికి కారణం ఏమిటంటే, ఇతను నల్లని కోటు వేసుకున్నాడు కదా, దాన్ని కాఫ్తాన్ లేదా బెకిషే అంటారు. ఇది వేసుకోవడానికి కారణం ఏమిటంటే ఈ నల్లని రంగు బట్టలు పశ్చాత్తాపం, వినయం మరియు భౌతిక విషయాల నుండి మేము దూరంగా ఉంటాం అని అర్థం. ఇక పొడవైన గడ్డం ఎందుకంటే మేము పుట్టిన తర్వాత సహజంగా ఈ గడ్డం మాకు వచ్చింది. ఇది దేవుడిచ్చిన గడ్డం, ఇది దేవుని సృష్టి. ఆయన ఇచ్చిన ఈ గడ్డాన్ని మేము తీసివేయము అనే భక్తికి సూచనగా ఈ గడ్డాన్ని ఇలాగే ఉంచుకుంటారు. నల్లని టోపీ, దీనిని కిప్పా అంటారు. ఇది వీరికి దేవుని పట్ల ఉన్న భయభక్తులు మరియు వినయాన్ని సూచిస్తుంది. ఈ ఆర్థడాక్స్ యూదులు ఇక్కడ ఎందుకు ఉంటారు అని అడిగితే వారు ఈ గుహలను మరియు సమాధులను పరిరక్షిస్తూ ఉంటారు. వంతుల వారీగా కొన్ని రోజులు లేదా రోజుకు ఒకరు ఇక్కడికి వచ్చి వీరు దేవుణ్ణి ప్రార్థిస్తారు. హగ్గయి, జకర్యా, మలాకి ఈ ముగ్గురు ప్రవక్తలు యూదులకు చివరి ప్రవక్తలు కాబట్టి ఆ సమాధులు యూదులకు అత్యంత పవిత్రమైన ప్రదేశాలు. ఇక్కడ వారు ప్రార్థనలు చేస్తూ తమ మెస్సయ్య రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ ఆర్థడాక్స్ యూదుడు నన్ను చూడగానే నవ్వుతూ పలకరించి, మీరు ఏ దేశం నుండి ఇక్కడికి వచ్చారు, మీరు ఎంతమంది, మీరు క్రైస్తవులా అనే వివరాలు నన్ను అడిగాడు.
We are from India.
From India, yeah.
Yes.
Welcome. Christian people.
Christian people. Yes, yes.
Welcome, welcome.
మేము ఇండియా నుంచి వచ్చాం, మేము క్రైస్తవులం అని అతనికి సమాధానం చెప్పాను. సహజంగా ఈ ప్రదేశాలను చూడడానికి వచ్చేవారు ఇక్కడ ఎంతో కొంత ఇవ్వాలి, ఎందుకంటే ఈ సమాధులను మెయింటైన్ చేయడానికి వారికి ఖర్చు కూడా అవుతుంది కదా. మేము కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరం ఒక్కొక్క డాలర్ తీసి అతనికి ఇచ్చాం. ఈ లోపల చాలా చీకటిగా ఉంది. పైన ఇక్కడ ఒక రంధ్రం కనబడుతుంది చూసారా? అది ఈ గుహలో వెలుతురు కోసం ఏర్పాటు చేయబడింది. ఇక్కడ చాలా చీకటిగా అలాగే చాలా చల్లగా కూడా ఉంది. మేము లోపలికి వచ్చి ఈ సమాధులను చూస్తున్నాం కాబట్టి ఆయన ఇక్కడ ఉన్న లైట్లను వేశాడు. ఈ ముగ్గురు సమాధులు మాత్రమే కాకుండా ఇక్కడ చాలా సమాధులు కనిపించాయి. ఇక్కడ ఎన్ని సమాధులు ఉన్నాయో లోపల రూట్ మ్యాప్ కూడా ఇచ్చారు చూడండి. ఇది మాత్రమే కాకుండా ఇక్కడ కొన్ని రహస్య గుహలు కూడా ఉన్నాయి. ఈ ముగ్గురు ప్రవక్తల సమాధులు కాకుండా మిగిలిన సమాధులు ఎవరివి అంటే
పేరు తెలపబడని, బైబిల్లో పేరు తెలపబడిన ప్రవక్తల సమాధులు చాలా ఉన్నాయి.
Who is uh, so
ఇదంతా ప్రవక్తల సమాధులు ఉన్న ఏరియానే. ఇదిగో ఇప్పుడు హగ్గయి, జకర్యా, మలాకి ఈ ముగ్గురు సమాధులు. బయట మీరు బోర్డు చూసారా? టూమ్స్ ఆఫ్ ప్రాఫిట్స్ అని బోర్డు చూసారా? ఇది చాలా మంది టూర్కి వస్తారు, కానీ ఈ ప్లేస్ చూపించరు. ఈ ప్లేస్ మన కోసం తెరవబడింది, దేవుడు తెరిచాడు. అన్ని ప్రదేశాలు దేవుడు మనకు చూపిస్తున్నాడు. కాబట్టి మనం ఈ చూద్దాం. చూసిన తర్వాత దయచేసి ఎవరొకరు ఒక డాలరు, రెండు డాలర్లు ఇవ్వండి, ఏం పర్లేదు. మనం దేవుడికి చందా ఇవ్వాలని తెచ్చుకుంటాం కదా, అందులో కొంచెం కొంచెం ఆయనకి ఇవ్వండి, ఎంత ఇచ్చినా పర్లేదు.
ఆ సమాధులలో ఉన్న వ్యక్తుల పేర్లు ఎవరూ చెప్పలేరు. ఎందుకంటే ఇవి కూడా కొందరు పేరు తెలియని ప్రవక్తల సమాధులని కొందరు చెప్తారు, మరికొందరు ఆనాటి యాజకుల సమాధులని చెప్తారు, ఇంకొందరు ఇవి ఆనాటి సమాజంలో కొందరు ముఖ్యమైన రబ్బీ లేదా ధర్మశాస్త్ర బోధకుల లేదా శాస్త్రుల లేదా యూదుల పెద్దల సమాధులు అయి ఉండవచ్చని చెప్తారు.
చూడండి, ఈ ఈ ఈ చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా సమాధులు అనమాట.
ఏది ఏమైనప్పటికీ ఇది కొన్ని సమాధుల సముదాయం. ఇక్కడ చూడండి ఎన్ని సమాధులు కనబడుతున్నాయో. ఈ గుహల లోపల కొన్ని రహస్య మార్గాలు కూడా ఉన్నాయి. అవి బైబిల్ కాలం తర్వాత త్రవ్వబడినట్లుగా భావిస్తారు. యూదులపై రోమన్లు దాడి చేసినప్పుడు కొందరు యూదులు ఇక్కడికి వచ్చి ఈ గుహలలో రహస్య ప్రదేశాల్లో దాక్కున్నట్లుగా రుజువులు ఉన్నాయి. తవ్వకాల్లో పాత మట్టి పాత్రల ముక్కలు, నూనె దీపాల అవశేషాలు కనుగొనబడ్డాయి. ఇవి క్రీస్తు పూర్వం ఒకటవ శతాబ్దపు మట్టి పాత్రల ముక్కలని నిర్ధారించారు. ఒక రాతిపై పాత హీబ్రూ లిపి అవశేషాలు కూడా కనిపించాయి. దాన్ని బట్టి ఈ గుహలో ఉన్న సమాధులు క్రీస్తుకు పూర్వమే ఉన్న సమాధులని నిర్ధారణ అయింది. ఈ గుహ చాలా చీకటిగా ఉంది కదా, మరి దీనిలో వెలుతురు పరిస్థితి ఏమిటి? అప్పట్లో ఇక్కడ వెలుతురు కోసం ఏం చేసేవారో ఇప్పుడు మీకు చెప్తాను. ఈ రాతి గోడలలో చిన్న చిన్న రంధ్రాలు చెక్కబడ్డాయి. వాటిలో నూనె దీపాలు వెలిగించేవారు. ఇవి ఇప్పటికీ కొన్ని చోట్ల కనిపిస్తాయి. మీరు గమనించి ఉంటే గోడలలో గుండ్రని చిన్న చిన్న గుంటలు కనిపిస్తాయి. ఇక్కడ గోడలపై మినోరా మరియు షోఫార్ బొమ్మలు కూడా చెక్కబడి ఉంటాయి. మినోరా అంటే దీపవృక్షం. దీనికి ఏడు శాఖలు ఉంటాయి. షోఫార్ అంటే అది ఆనాటి యాజకులు ఊదే కొమ్ము బూరలు. షోఫార్ మరియు మినోరా బొమ్మలు ఈ గోడలపై చెక్కబడి ఉన్నాయి. ఇక్కడ చీకటిగా ఉండటం వల్ల వాటిని నేను మీకు చూపించలేకపోతూ ఉన్నాను. ఈ కొమ్ము బూరలను ఇప్పుడు కూడా హోలీల్యాండ్లో అమ్ముతూ ఉంటారు. హోలీల్యాండ్ టూర్కి వచ్చేవారు ఈ కొమ్ము బూరలను కూడా ఇక్కడి నుండి కొనుక్కొని వెళ్తారు. లోపల చాలా చల్లగా ఉన్నా ఇక్కడ ఒక విచిత్రమైన శాంతి అనుభవం అవుతుంది. ఈ ప్రదేశంలో దేవుని సన్నిధిలో ఉన్నట్లు అనిపిస్తుంది అని ఇక్కడికి వచ్చిన యాత్రికులలో అనేక మంది చెప్పారు. ఈ రాతి గుహలలో ఇప్పుడు మౌనం ఉన్నా అందులో దాగి ఉన్నది మాత్రం దేవుని వాక్యపు సజీవ సాక్ష్యం. ఆనాటి దేవుని ప్రవక్తలు ఇప్పుడు లేరు, కానీ దేవుడు వారిచే పలికించిన దేవుని వాక్యం మాత్రం ఇప్పటికీ నిలిచి ఉంది. ప్రియ స్నేహితులారా, నవంబర్ నెలలో టూర్కి వచ్చే వారికి ఈ ప్రదేశం కూడా చూపించబడుతుంది. కాబట్టి మీరు నవంబర్ నెల ఆఖరి వారంలో ఉన్న టూర్కి రావాలనుకుంటే వెంటనే ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ టికెట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.